కూడా అనుకోలేదు నేను తెలుగుదేశం పార్టీలో వచ్చి పోటీ చేస్తాను అది దైవదిన్యం భగవంతుడే నన్ను ఎత్తి పక్కన పెట్టాడు ఇది నీది కాదురా అది నీకు అని అది నేను ఖచ్చితంగా నమ్ముతున్నా నమ్ముతున్నాను మీ అందరూ కూడా రేపు నాకు ఆ సపోర్ట్ కూడా అట్టే ఉంటుందని అనుకుంటున్నాను లేకపోతే ఇటువంటి డిసిజన్ తీసుకోవాలంటే నాకు తీసుకోడు నా మనస్సాక్షిగా చెప్తున్నా నా కాన్షియస్ ఏది పర్మిట్ చేయ ఇది తప్పు అంటే నేను చేయను ఎంత ఇదిగున్నా కానీ తప్పు అనిపించిందంటే నాకు ఉండదు అది హండ్రెడ్ నేను చేసేవారి కాదు చేయను కూడా అటువంటి మనిషిని అది ఎంత తప్పు అనిపిస్తే నేను అది భగవంతుడు నన్ను అంటే బుద్ధి కొట్టించి ఈ పార్టీ రావడం ఇంకోటి కూడా చెప్పాలా మీకు నాకు మొదటి రాజ్యసభ ఇస్తా అన్నారు కానీ నేను చంద్రబాబు నాయుడు గారిని నేను పోటీ చేస్తాను సార్ లోక్సభ నుంచి అని చెప్పి ఎవరు కూడా అది చెప్పరు కానీ అది కూడా దైవం నిర్ణయమే నువ్వు పోటీ చేయి అని చెప్పి నేను ఎప్పుడు కూడా ఈ పాలిటిక్స్లోకి ఓపెన్ పాలిటిషన్ లేను కానీ ఈరోజు పోటీ చేస్తున్నాను మీ అందరూ ఆశీస్సులు ఉంటాయని జనసేన కలవడం మనకి తెలుగుదేశం జనసేన రెండు ఈ కూటమి మనకి రేపు హండ్రెడ్ పర్సెంట్ మనం జనసేన తెలుగుదేశం బీజేపీ ఈ మూడు కలయికతోటే ఖచ్చితంగా మనం గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం మీ అందరూ కూడా ఎన్ని ఇబ్బందులు పడి ఉండారో ఇటువంటి అన్ని మీ ఇబ్బందులు కూడా ఆ భగవంతుడే అందరినీ కూడా రక్షిస్తాడు మనందరం కూడా రేపు ఖచ్చితంగా మనం గవర్నమెంట్ ఫామ్ చేసేది ఖచ్చితం మన శ్రీధర్ మీ శ్రీధర్ కూడా ఎమ్మెల్యే కావడం ఖచ్చితం ఎందుకంటే అది నేను చెప్పలేదు అతనే అది తెచ్చుకున్నాడు మనుషుల్లో మనసుల్లో శ్రీధర్ అనిపించుకున్నాడు అతను కష్టమే ఆ ఫలితం ఖచ్చితంగా కూడా మీ అందరూ శ్రీధర్ని గెలిపిస్తారు అందులో ఇందాక చెప్పినట్టే జనసేన బీజేపీ తెలుగుదేశం కలవడంతో అది ఇంకా ముందుకి సులభంగా ముందుకు పోతుంది గెలవడం కూడా సులభంగా అవుతుంది అందరికీ ఎందుకంటే అక్కడ డిసిప్లిన్ జనసేన కానీ అంటే తెలుగుదేశం లేదని కాదు ఆ రెండు కూడా చాలా డిసిప్లిన్ పార్టీసే ఈ రెండు కలవడం మూడు డిసిప్లిన్ పార్టీస్ కలిస్తే రిజల్ట్ కూడా అట్టే ఉంటుంది మన రిజల్ట్ రేపు అద్భుతమైన రిజల్ట్ మనం చూడబోతున్నాం సో మీ అందరినీ కోరుకునేది ఒకటే ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పార్టీని గెలిపించేదానికి ఈ కూటమిని గెలిపించేదానికి మీ అందరూ ప్రయత్నం చేయండి కష్టపడండి ఖచ్చితంగా మీ అందరికి కూడా ఫలితం ఉంటుంది ఈరోజు ఆత్మీయ సభకి నన్ను పిలిచిన దానికి చాలా సంతోషం మీ అందరి ముందు ఉండడం కూడా చాలా సంతోషం రేపు ముందు కూడా చెప్తున్నాను రేపు గెలిచిన తర్వాత కూడా ఎవరికైనా ఎప్పుడైనా ఎటువంటి అవసరం ఉన్నా ఖచ్చితంగా ఈ విపిఆర్ అనే అతను నిలబడతాడు శ్రీధర్ ఎంతో అదే బాటలో బీపీఆర్ కూడా ఉంటాడు